హలో అండి, welcome back my channel. ఈరోజు నేను మీషోలో ఒక శారీ బుక్ చేసుకున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, అది ఈరోజే వచ్చింది. అయితే ఇది ఇంకా నేను ఓపెన్ కవర్ కూడా ఓపెన్ చేసి చూడలేదండి ఎలా ఉందో. ఇప్పుడైతే నేను చూస్తూ మీకు కూడా చూపించుదాము శారీ ఎట్లా వచ్చింది, క్వాలిటీ ఎలా ఉంది అనేది. అయితే ఇప్పుడు దీన్ని అయితే నేను ఓపెన్ చేస్తున్నానండి. శారీ ఎలా వచ్చిందో నేను కూడా చూడలేదు, ఫస్ట్ టైం ఇప్పుడు మీకు చూపించుకుంటూనే చూద్దామని తీసిన. ఇదిగోండి, గోల్డెన్ కలర్ ఇదండి, golden colour sari, plain sari. దీనికి opposite colour pink colour blouse piece వచ్చిందండి. అయితే ఇది క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది అయితే చూద్దాం అనేసి ఓపెన్ చేస్తున్నా అండి. ఇదిగోండి, ఇది శారీ ఇలా వచ్చింది. అలాగే బ్లౌజ్ అండి. ఈ బ్లౌజు నార్మల్గా క్వాలిటీ అంతేం లేదు, కాకపోతే పర్లేదండి, రీజనబుల్ రేట్ ఇది. త్రీ హండ్రెడ్ రూపీస్ ఈ శారీకి బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. అయితే దీనికి పూసలు చూడండి ఎలా వచ్చినాయో. మన పిల్లలకి ఫ్రాక్కి రెడీమేడ్ ఫ్రాక్స్కి వస్తాయి కదండి, గోల్డ్ కలర్ బీడ్స్ జాయింట్ వచ్చి. ఇది బ్యాక్ సైడ్ ఎట్లా వచ్చిందో కూడా చూపిస్తాను మీకు. పూసకి క్లాత్ మరీ అంత మంచిగా ఉందని కాదు, అది మరీ అంత బాగాలేదని కాదు. ఇగోండి, బ్యాక్ సైడ్ ఇట్లా వచ్చింది, ఇలా వచ్చింది బ్యాక్ సైడ్. ఇది ఫ్రంట్ ఇదండి. మొత్తం బ్లౌజ్కి అయితే ఇది హ్యాండ్స్కి అనుకుంటా, ఇట్లా బీడ్స్ లాగా వచ్చినాయి, పూసలు అయితే హ్యాండ్స్కి వచ్చినాయి ఇవి. మొత్తం బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చిందండి. ఇలా క్వాలిటీ అంటే పర్లేదు, మరీ అంత బాగాలేదని కాదు, బాగుందని కూడా కాదు, ఈ టైప్లో వచ్చింది బ్లౌజ్. శారీ అండి ఇది. ఇదిగోండి, శారీ ఇలా వచ్చింది. శారీ కూడా మొత్తం ప్లెయిన్ అండి. దీనికి లేస్ యాడ్ చేసి కుట్టుకుంటే చాలా బాగుంటుందండి శారీకి. ఇంకొకటి, ఈ శారీతోనే పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టినా కూడా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. క్లాత్ పర్లే అండి, శారీ అయితే పర్లేదు, బ్లౌజ్ అంత ఏమనిపించలే. కాకపోతే ఈ శారీకి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది. ఈ బ్లౌజ్తోనే త్రీ హండ్రెడ్ పడింది. ఈ కాంబినేషన్ ఇది చాలా బాగుంది. కట్టుకుంటే అయితే సింపుల్గా ఉంటుంది అనుకుంటా. పర్లేదండి, మరీ త్రీ హండ్రెడ్ బయట షాప్లలో పోతే minimum four fifty four five hundred వరకు వస్తుంది. ఈ సారీ త్రీ హండ్రెడ్కి వచ్చింది, బాగుంది. దీనికి ఇక్కడ కట్ వర్క్ లేసులు వస్తున్నాయి కదండి, ఈ లేసులు వేసుకొని వేయించుకొని మనం కట్టుకుంటే చాలా బాగుంటుంది. లుక్ మాత్రం సింపుల్గా ఉంటుంది. ఇట్లా లేస్ వచ్చిన శారీస్ అయితే బయట ఇంకా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. మనకి ఎంత లేదన్నా ఒక వన్ ఫిఫ్టీ రూపీస్లో లేస్ వస్తుంది. పోనీ టూ హండ్రెడ్ అనుకున్నా కానీ పర్లేదు, అట్లా సిక్స్ హండ్రెడ్కి మనకి శారీ అనేది వస్తుంది. మొత్తం కంప్లీట్ రెడీ అయిపోతుంది. బాగుందండి, కలర్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, ఈ శారీ మీకు నచ్చితే లైక్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నీ బాగుంటాయని కూడా చెప్పలేము కానీ కొన్ని అయితే పర్లేదు, కొన్ని అయితే క్లాతులు అంత బాగా రావు. ఈ శారీ అయితే పర్లేదు, నాకు శారీ బాగానే వచ్చింది. బ్లౌజే కొంచెం అంత మంచిగా అనిపిస్తలేదు, చూడాలి. ఇది బాగుంటే కుట్టుకుంటా, లేకపోతే మళ్ళీ సపరేట్ బ్లౌజ్ పీస్ ఇలాంటి కలర్ తీసుకొని కుట్టుకోవాలండి. చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.